హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో బెల్లంతో పులగం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. పులగం అనేది తెలంగాణ స్పెషల్ రెసిపీ. కానీ పులగం అన్నం చాలా వరకు తాలింపు వేసి చేస్తారు కదా. ఈరోజు నేను మీకు బెల్లంతో చేసి చూపిస్తాను. ఈ రెసిపీని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి బెల్లం పల్లీలు వేసి ఈ పులగం అన్నం తయారు చేసి రుచి చూడండి. ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుంది. పులగం రెసిపీ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు బియ్యం వేసుకొని నీటిని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఈక్వల్ క్వాంటిటీలో పల్లీలు కూడా తీసుకోవాలి. ఈ పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఈ పల్లీలకు పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం పల్లీలు తీసుకున్న గ్లాస్ తోటే అర గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకున్నాను. ఇంట్లో ఉన్న పొట్టు పెసరపప్పును యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఈ పప్పు లేకపోతే బయట సూపర్ మార్కెట్లో పొట్టు లేని పప్పు కూడా దొరుకుతుంది, అది తెచ్చి యూస్ చేసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వాటర్తో ఒక నాలుగైదు సార్లు పొట్టు పోయేంత వరకు క్లీన్ చేసి కొన్ని వాటర్ వేసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా పౌడర్ చేసి అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి కానీ ఒక బౌల్ కానీ పెట్టుకొని అందులో ఈ బియ్యం పెసరపప్పు ఉడికించుకోవడానికి ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసుకోండి. అలాగే పెసరపప్పు కూడా ఉడికిపోవాలి కదా, దానికి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును వేసి బాగా ఉడికించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఒక పప్పును తీసుకొని మెత్తగా నడిపితే నలిగిపోవాలి. అలా అయితేనే పప్పు కరెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఈ బౌల్లో వేసి మూత పెట్టి మె అన్నం మెత్తపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో యాడ్ చేసి దానికి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
పల్లీ పేస్ట్ వేసి మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత ఒక కప్పు బియ్యంకి రెండు కప్పుల వరకు బెల్లం తురిమి వేసుకోవాలి. ఈ రెండు కప్పుల బెల్లం చాలా కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకోవడం వలన ఈ స్వీట్కి మరింత రుచి పెరుగుతుంది. ఇలా బెల్లం ఉప్పు వేసుకున్న తర్వాత బెల్లం కరిగేంత వరకు మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఈ స్టేజ్లో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు కలుపుకొని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటూనే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.